Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం. మరి తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకుందాం. ఏం రేటు ఉన్నాయి అవి? అవి
1,80,000 ఉన్నాయి.
1,80,000 అడిగిరు ఎవరన్నా?
ఎవరు అడగలే.
ఎవరు అడిగలేరు. 1,80,000 అంట ఈ జోడికి. ఇవి
1.90.
1.90, 1,90,000 చెప్తున్నారు. అవి
1,45,000.
1,45,000 అవిటికి చెప్తున్నారు. 1,45,000. పెబ్బేరా? పెబ్బేరు చెందిన పేరేం పేరు? మద్దిలేటివి. ఎవరికైనా అవసరం ఉంటే వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు ఇలాతోనో 3-4 జతలు అయితే ఉంటాయి. నెంబర్ చెప్పు సార్. ఫ్రెండ్స్ల నెంబర్ 9989025398. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చు.
ఏమంటారు?
ఎవరు మనది? కొత్తకోట. ఏం పేరు? లోకేష్. ఏం రేటు కోడలు ఇవి? ఏం రేటు? 1.30. కోడేనా ఇది? ఎన్ని పాల మీద ఉంది?
రెండు కూడా
రెండు కోడలు ఎన్ని పాల మీద ఉన్నాయి?
అన్నీ
ఇది రెండు పాలు అన్నీ అయిన వాడు రెండు పాలు అంటావు. రెండు పాలే ఉందా? నాలుగు పాలు. బావోదా పని ఇట్లా? నెంబర్ చెప్పు ఒకసారి. ఫండ్స్ల నెంబర్ 9951671662. ఎవరికైనా అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. కొత్తకోట, వనపర్తి జిల్లా. అట్లా కోడెలా ఇదిలో ఇవి రెండు 6-6 పళ్ళు. ఒటగొట్టినరా? ఒటగొట్టినరు. ఎంత రేట్ ఇవి? 1.45. ఫండ్స్ 1,45,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా మళ్ళా? 1.30 దాకా అడిగిపోతున్నారు. మీరే అడిగిద్దాం అనుకున్నారు. 1.40కి అయితే ఇస్తావు. ఎన్ని జతలు తెచ్చినావు మొత్తం? మొత్తం 3 జతలు పట్టుకొచ్చిండ్రు. 3 జతలా? ఈ వీటికి ఎంత ఉంటాయి రేట్? అట్లా ముందరకు 1,38,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ వీటికి. 1,38,000. అడిగిరా వీటిని మరి? 1.25 అడుగుతున్నారు. వీటికి ఎంత ఇస్తావు లాస్ట్? 1.30 అయితే ఇస్తావు ఫైనల్గా. ఇంకో జత ఒకటే ఉంది, అది సింగిల్ సింగిల్. అవి రెండా? ఏ పక్క పోతుంది అది? అది ఇది ఏ పక్క పోతుంది ఫస్ట్?
రెండు దిక్కులు.
ఇది రెండు దిక్కుల. దీనికి ఏం రేటు?
75.
75,000 చెప్తున్నారు దీనికి, 75,000. అది
అది 75, అది 75, అది 75.
అది 75. అది కోడేనా?
ఆ కోడ 6 ఉంది.
ఎన్ని పళ్ళ మీద ఉంది? 6 పళ్ళ కోడేనంట. ఏ ఊరు అంటే?
అల్లీపురం.
అల్లీపురం, సిసికుంట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
మైబు.
మైబూ. నెంబర్ చెప్పు.
636309340857.
6309340857. వ్యాపారమా? వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. ఎవరికైనా అవసరం అయితే వీళ్ళతో మాట్లాడవచ్చు.
చూడ
ఎంత?
1,30,28,000 చెప్పిన.
1,28,000 చెప్తున్నారు ఈ జోడీకి వచ్చి. 1,28,000. ఫిబ్రవరికి చెందిన అయ్యాన్నవి ఇవి. బావోతా పని పని కట్టి చూపిస్తారట ఇలా ఊరికాడ.
పని కట్టి చూపిస్తా.
ఎవరికైనా అవసరం అయితే వీళ్ళతో కాంటాక్ట్ చేయొచ్చు. అయ్యాన్న ఆయన పేరు. వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడో 2-3 జతలు అయితే ఉంటాయి. నెంబర్ చెప్పు ఆయన.
9951050024.
9951050024. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూపిస్తా అంటున్నాడు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.
అప్పుడే పాలు ఇస్తారు.
ఏ ఇవి పోయినా జనార్దన్? పోయినా అవి? ఎంత రేట్ అవి? 1.55. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి కోడలు అవి?
4 బండ్లు ఇలా పట్టు. 62 60 సైజులు చూడు.
ఏ 60 సైజే అంట, 59 కానీ ఉంటాయో.
ఎక్కువ ఇది
ఎన్ని పళ్ళ మీద ఉంటాయి జనార్దన్? ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
అవి 4 బండ్లు చూపెట్టు బాగా.
4 4 పళ్ళ కోడలట.
1.40కి కడుతున్నారు.
1.40కి అడుగుతున్నారట వీటిని. మళ్ళీ మీరెంత అంటున్నారు ఫైనల్గా?
లాస్ట్ 55 పట్టుకున్నాం.
1.55 అయితే ఫైనల్ ఇస్తారట.
రెడీ సైజులు
బాగానే. ఇవి ఎంత?
ఇవి 1,45,000 చెప్పిన.
1,45,000 చెప్తున్నారు వీటికి. 1,45,000. ఇవి వేసినాయి కడపళ్ళు?
వేసిన కడలేదు.
కడలు వేసినాయి. ఇవి ఎంత అడిగిరు మళ్ళీ?
ఇవి 1.30 కడతారు.
1.30 అడుగుతున్నారు. లాస్ట్ ఎంత వస్తాయి ఇవి?
40కి అయితే
1.40కి అయితే ఫైనల్కి ఇస్తారట. పని బావతా?
అని బాబు.
నెంబర్ చెప్పు జనార్దన్. 8074887602. ఫ్రెండ్స్ వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడు 3-4 జతలు అయితే పట్టుకొస్తుంటారు. మీకు అవసరం అయితే ఈ జనార్దన్ కాంటాక్ట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్ ఈడ కూడా మంచి సేద్య పెద్దలు అయితే పట్టుకొచ్చిండ్రు. ఇక్కడ చూడు ఎట్లా ఇవి 1,56,000 రేట్ చెప్తున్నారు. 1,56,000. అడిగిరేమో ఎవరన్నా? ఎంత అడిగిరే? 1.30 అడుగుతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు. 1.40కి అయితే ఇస్తారట ఫైనల్గా, 1,40,000. ఏ ఊరు మనది? తిప్రాస్పల్లి, మక్తల్, ఇది ఉట్కూరు మండల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. హనుమంత నెంబర్ చెప్పు. 81 79 85 07 65. ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఇల్లు కూడా వ్యాపారం చేస్తుంటారు. నచ్చితగిన ఈ తిప్రాస్పల్లి హనుమంతుని కాంటాక్ట్ చేయొచ్చు. ఎంతకు వచ్చింది? ఎంత కొన్నారు? 65,000 కొన్నారు. సింగిల్ది 65,000కు సేల్ అయిపోయిందట, 65,000. ఎవరిది? మీదే? జరా ఏం రేటు ఉన్నాయి ఈ కోడలు? పోయినా ఎంత కొనే? ఫ్రెండ్స్ ఇవి 1,33,000కు అయితే ఇంతకుముందే సేల్ అయినాయంట. బేరగాలు కొన్నారా? 1,33,000కి అయితే సేల్ అయిపోయినాయంట ఫ్రెండ్స్. ఎన్ని పళ్ళలో ఉన్నాయి ఇవి? రెండు 6-6 పళ్ళ కోడలు, రెండు 6-6 పళ్ళలో ఉన్నాయంట. ఏ ఊరు మనది? మదనాపురం. మీది? నీవేనా ఇంకో జత? ఫ్రెండ్స్ ఈడ కూడా జోడు ఉంది. వీటి రేట్ ఎంత? 1.50. ఎన్ని పళ్ళు? 6-6 పళ్ళలో ఉన్నాయంట. 1,50,000 చెప్తున్నారు. మదనాపురం. ఏం పేరు? రవి. బావతా పని అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినారు? 1.33 అడిగినారు. నువ్వే అడిగైతే మరి 45 అయితే ఇస్తావు. 1,45,000 అయితే ఇస్తారట. నెంబర్ చెప్పు సార్ నేను. 9951237150. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయొచ్చు. నీవేనా? ఏం రేటు ఉన్నాయి ఇవి?
1.60.
2.60. ఏం రేటు? 2.60 పోతా ఇవి? ఆవు లెక్క వినా చెప్పరాదు ఇక్కడ.
50 పైన
అంటే 1.50కి పోయినా 1,50,000కు సేల్ అయిపోయినాయంట. బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు. వీటికి కూడా రేట్ ఎక్కువైందో తక్కువైందో అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి
బాగానే ఉంది.
ఇక్కడ దొరికితే ఏం కాదు.
ఏ కొంటరి అవి? అవు కొన్నారా?
కొన్నారు.
ఎవరు కొన్నారు? ఎట్లా అమ్ముతీవి?
1,40,000.
1,40,000. ఏ ఊరు మనది?
పసువాల. పసువాల.
పసుపుల, మక్తల్ మండల్. ఫ్రెండ్స్, మక్తల్ మండల్ పసుపుల రైతు 1,40,000కైతే వ్యాపారస్తులకు ఇప్పుడే అమ్మిండు. పైసలు కూడా ఎంచుకుంటున్నారు. దేవరకద్ర మార్కెట్లో రైతు అమ్ముకున్నాడు ఇప్పుడే. పసుపుల రైతు, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. 1,40,000. రేటు ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మరి నీవే ఇవి? ఎన్ని పాల మీద ఉన్నాయి కోడలు ఇవి?
ఇది పని ఒకటి,
ఇది వేసలేదా? ఇది పాల పాలలో ఉందంట లెఫ్ట్ సైడ్ది. రైట్ సైడ్ ఏమో ఈ మధ్యనే పళ్ళు ఊసగొట్టిందంట, రెండు పళ్ళకు వస్తుంది. ఏ ఊరు మనది?
మండలం చిన్నపొర్ల.
చిన్నపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పని పోతా బాగోతా మామూలు పోతా?
పని సూపర్.
సూపర్ పోతా. ఏం పేరు నీ పేరు? సంజప్ప. ఎంత రేటు మళ్ళా?
1.30.
1.30 చెప్తున్నారు వీటికి. 1,30,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగినారు?
ఒకటికి అడిగిండు.
1,00,000 రూపాయలు అడిగిపోయినరు. నువ్వే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకున్నావు?
1.5 వరకు.
1,05,000 వరకు అయితే ఇస్తాడట. ఎవరికైనా అవసరం అయితే సంజప్పని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఊరికాడ పని కట్టి చూపిస్తాడట సంజయ్.
కట్టి చూపిస్తాం.
నెంబర్ చెప్పు సార్ నీది.
9010 570 944.
9010 570 944. ఫండ్స్ ఒకటి పాల పాలలో ఉంది, ఒకటి రెండు పాలకు వచ్చింది. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. సేల్ కాబట్టి నీవే లేపుదానే. ఎన్ని పాల మీద ఉన్నాయి ఇవి?
పన్ను ఊడింది, అది పన్ను
యాది పళ్ళు ఊడింది? ఇది పళ్ళు ఊసగొట్టిందంట, రెండు పళ్ళకు వచ్చింది. అవతలది అది రెండు పళ్ళు వేసింది ఆల్రెడీ.
అతను రెండు వాళ్ళు వేసింది.
అంటే రెండు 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 పళ్ళు ఉన్నట్టే కదా. పోతే పని.
పని పోతుంది.
ఏ ఊరు మనది?
చక్రాపురం, చక్రాపురం.
చక్రాపురం మండల్, అడ్డాకలనా?
మూసపేట.
మూసాపేట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఎంత రేటు మళ్ళా?
చెప్పిన.
1,00,000 రూపాయలు చెప్తున్నావు. అడిగిరు ఎవరా మళ్ళా?
90 కాడికి అడిగింది.
90,000 అడిగిపోతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకున్నావు?
95.
95,000 అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు?
మొగుల.
మొగులా. నెంబర్ చెప్పు సార్ నేను.
9000 377 377 217.
9000 377 217. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే చక్రాపురం, మూసాపేట మండల్, మహబూబ్ నగర్ జిల్లా. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. రెండు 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 పాల మీద ఉన్నాయి కోడలు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.